హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయాన్నే 4:15 అయిందండి. మా అవ్వ తాత వాళ్ళకి టీ పెట్టిస్తాను, చూస్తూ ఉండండి.
ఫస్ట్ అయితే సామాన్ అన్నీ స్టాండ్లో వేసుకొని కౌంటర్ టాప్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇవన్నీ రాత్రి సామాన్లు, రాత్రి తిన్నప్పుడే క్లీన్ చేయను, ఊర్లో అయితే ఉదయాన్నే క్లీన్ చేసుకుంటాను.
ఈరోజు మా అవ్వకి కన్ను ఆపరేషన్ చేస్తున్నారండి. మార్కాపురం తీసుకుపోవాలి. మా ఇంటి దగ్గర మా తాత అక్కడే ఉంటాడు, బర్రెలు ఉన్నాయి కదా. నేను పిల్లలిద్దరిని తీసుకొని మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్తాము. 8 కల్లా రమ్మన్నారు, 11 కల్లా ఆపరేషన్ చేస్తారంట. మళ్ళీ సాయంత్రం 4 గంటలకల్లా ఇంటికి కూడా పంపిస్తామన్నారు. ఇంట్లో పని అంతా చేసుకొని ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ని అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదంతా తుడిచాక కసువు కొట్టుకొని ఇంట్లో పనులు చేసుకొని త్వర త్వరగా బయలుదేరాలండి. స్నానం చేసేసి మా అవ్వ కూడా ఇంట్లో పూజ చేసుకుంటుంది. మా ఇంట్లో సామాను మేము ఉండేది నలుగురమైనా 10 మంది మీద ఉంటాయండి సామాన్లు. రోజుకు 4 సార్లు తోమాలి. ఉదయాన్నే లేచినమ్మటే తోముతా, టిఫిన్ అయ్యాక ఒకసారి తోముతా, మధ్యాహ్నం లంచ్ అంతా అయ్యాక ఒకసారి తోముతా, మళ్ళీ సాయంత్రం 4 గంటలప్పుడు టీ అలా పెడతా కదా, వాటి కోసం అవి కూడా మళ్ళీ తోమేస్తా. సింక్ అనుకో ఎమ్మటే తోమేసుకోవచ్చు, ఇక్కడ విలేజ్ కదా, అది కాక మాది సింక్ అలా మాకేం లేవు. బయట చెట్టు కింద వేసుకోవటం, తోముకోవటం. నాకు పనులలో ఇష్టమైన పని సామానే అండి. కానీ మా ఇంటికి వచ్చాక ఈ సామాన్లను చూసి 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 ఆ సామాన్లు తోమటమే విరక్తి పుట్టింది. అసలు ఆ పని మీద ఇష్టం పోయింది. ఏ పనైనా మనం చేస్తుంటే కొంచెం ఇష్టపడతాం, ఆ పని ఎక్కువ అయితే ఆ పని మీద విరక్తి పుడుతుంది కదా. నాకు మా ఊరికి వచ్చాక ఈ సామాన్ల మీద అసలు విరక్తే పుడుతుందండి. సామాన్ అంటే అది చాలా ఇష్టంగా తోముతా, కానీ ఎక్కువ ఇన్నిసార్లు తోమలేక అసలు విరక్తి పుడుతూ ఉంది. ఇంకా మా అవ్వ ఈరోజు ఆపరేషన్ చేపిస్తుంటుంది కదా, ఈరోజు బర్రెల డ్యూటీ కూడా నాకే. పాలు అవన్నీ నేనే పిండుకోవాలి, గడ్డి అంతా మా తాత వేసుకుంటాడు, వాటికి తవుడు తొక్కు అవన్నీ వేసుకొని నీళ్ళు నేనే దాపుకోవాలి. ఈరోజు ఆ పని నాకు ఎక్స్ట్రా డ్యూటీ అయిపోయింది. ఒక నెల మాత్రం ఆ పని అంతా నాకే. తర్వాత మా అవ్వ నిదానంగా చూసుకుంటుంది బర్రెల్ని, నేను ఇంట్లో పని చూసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇదిగోండి సామాన్ మొత్తం ఒక రౌండ్ అయితే తోమేశాను. పాల గిన్నెలే చాలా ఉంటాయి మా ఇంట్లో. <laughs> 4:30 కల్లా సామాన్లు కూడా తోమేశాను. ఇదిగో మా వాళ్ళు, మా తాత మా వాడిని ఉయ్యాలపుతున్నాడు, మా అవ్వ బర్రెలను చూసుకుంటుంది. మధ్యాహ్నం హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, అది వచ్చేసరికి ఎప్పుడవుతుందో తెలియదు. అందుకనేసి టిఫిన్ కోసం ఇడ్లీ చట్నీ చేసి, అదే మధ్యాహ్నం కర్రీ కోసం ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి చేసుకొని తినాలంటే లేట్ అవుతుంది కదా, ముందే చేసుకోకపోతే అప్పుడు వచ్చి అన్నం వండుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ కూడా చేసేసాను. అలాగే బెండకాయ ఫ్రై కూడా చేసాను.
చట్నీ కూడా చేశాను. చట్నీ తాలింపు వేయలేదు, టైం అవుతుంది. మజ్జిగ కూడా చేసేసాను. అంట్లో అయితే అవన్నీ తోమేసేయాలి, తిన్నాక అవన్నీ వస్తాయి, అవన్నీ కూడా తోమేసేయాలి. ఒకటి గిన్నెలకు కూడా నీళ్ళు పట్టి పెట్టేశాను. అక్కడ పిల్లల కోసం పొయ్యి మంట కూడా చేసేసాను. ఇక్కడ డ్రమ్ములకు కూడా నీళ్ళు పడుతున్నాయి. మా ప్రణతమ్మ బ్రష్ చేస్తూ ఉంది. అయ్యా చిన్నగమ్మా. పిల్లలకు కూడా స్నానాలు చేసి, పిల్లలు స్నానం చేసి హాస్పిటల్ బయలుదేరుతాం.
టిఫిన్ అంతా తిన్నాక కూడా టిఫిన్ సామాన్లు కూడా తోమేశానండి. ఇడ్లీ అంతేమో హాట్ బాక్స్లో పెట్టేసి మా తాత కోసం అవి కూడా తోమేశాను, సాయంత్రం లేట్ అవుతుంది అనేసి. ఇదిగోండి స్నానాలు చేసి బయలుదేరుతున్నాం. ప్రణతి, శ్రీహాన్ అందరం. మా అవ్వేమో ముందు కూర్చున్నది. మా వాళ్ళు తిండి కూడా తీసుకుపోతున్నారు ఇంటి దగ్గరే కొనిపించుకొని, ఆడ నన్ను అల్లరి చేస్తారు అందుకనేసి. ఇదిగోండి గుడి దగ్గర వెళ్ళామండి. శ్రీ అల్లూరు పోలేరమ్మ హాస్పిటల్ దగ్గరే అమ్మవారిని దర్శనం చేసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరామండి. ఇదిగోండి మాకైతే ఈ రూమ్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా అంతా బాగుంది. పక్కన చెట్లు కూడా ఉన్నాయి. 2 బెడ్ ఇచ్చారండి. అరుగు మా పిల్లలు తింటా ఉన్నారు. పిల్లల కోసమే ఇంటి దగ్గర కొంచెం ఫ్రూట్స్ కూడా తీసుకెళ్ళానండి. యాపిల్, గువా. మా శ్రీహాన్కి జ్వరం వచ్చిందండి. నిన్న వెళ్ళాము హాస్పిటల్కి, కానీ తగ్గింది, బాగున్నాడు అనేసి చూపించుకోలేదు. ఈరోజు పాపం ఫీవర్ వచ్చింది. మధ్యాహ్నం వాళ్ళ నాన్న వచ్చాక తీసుకెళ్తా అన్నాడు.
మా అవ్వనేమో హాస్పిటల్ థియేటర్కి తీసుకెళ్లారు. మా బంగారానికేమో జ్వరం ఇంకా తగ్గలేదు. మేమిద్దరం తీసుకొని చిన్నపిల్లల హాస్పిటల్కి వెళ్ళాలంటేమో మా అవ్వ దగ్గర ఎవరు లేరు. నేనేమో ఇక్కడే ఉండిపోదాం అనుకుంటేనేమో మా శ్రీహాన్కి చూపించే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా ఉంది అసలు. నాకు అసలు హాస్పిటల్స్ అంటేనే టెన్షన్ అండి, అసలు భయం. ఎందుకో ఏమో హాస్పిటల్స్ అన్నా నాకు ఇంజక్షన్లు అన్నా అసలు భయం అబ్బా. మా వాడికేమో జ్వరం ఏమో తగ్గలేదు పాపం. నిన్నేమో వచ్చినాం చూపించుకుందాం అనేసి, కానీ నిన్న అసలు బాగా హుషారుగా ఆడుకున్నాడు. అసలు జ్వరం వచ్చిన పిల్లవాడిలాగానే లేడు. ఎందుకనేసి తీసుకోపోలేదు. మా హస్బెండ్ వచ్చాక ఎవరొక్కలం తీసుకెళ్తాం హాస్పిటల్కి, చిన్నపిల్లల హాస్పిటల్కి. ఒళ్ళు పాపం కాలిపోతుంది. ఉదయాన్నే 4 గంటలకు లేసాను. నాకు నిద్ర వస్తూ ఉందబ్బా అసలు. కానీ నాకు హాస్పిటల్లో నిద్ర రాదు. చూస్తూ ఉండండి. ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చాను హాస్పిటల్కి. ఇంటి దగ్గర మా తాత కూడా ఉన్నాడు. మా హస్బెండ్ నేను అందరం కలిసి వచ్చాం. అందరికీ మామూలు రూమ్ ఇచ్చారండి, మాకు మాత్రం ఏసీ రూమ్ ఇచ్చారు. నేను ఏందో అనుకున్నా, 2 బెడ్ సీటర్లు ఇచ్చారండి. ఆ మామూలు అందరూ ఆరోగ్యశ్రీ అంట, మాది డబ్బులు కట్టేది కాబట్టి ఈ రూమ్ ఇచ్చారు. మా అబ్బాయి అంటుంది అందరికీ ఆ రూమ్లు ఇచ్చారు, మనకేందో ఈ రూమ్లు ఇచ్చారు మళ్ళీ అనేసి. ఏసీ రూమ్ ఇది ఒక్కటే ఉందండి, మాకు ఇది ఇచ్చారు. వీళ్ళు మాత్రం తడిసి పడేశారు, అందుకనేసి ఈ రూమ్ ఇచ్చారు. హాస్పిటల్ వాళ్ళు కూడా తెలుసుకుంటారండి ఎవరైనా వాళ్ళు అనేసి.
ఎవరి దగ్గర డబ్బు లాగొచ్చు, ఎవరి దగ్గర డబ్బు లాగకూడదు అనేసి కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంటుంది కదా.
హలో.
యాడికి పోదాం? ఇంటికా? ఎందుకు? వాడు ఉండటం పాపం, ఇంటికి పోదాంపా ఇంటికి పోదాంపా అంటున్నాడు. నాన్న చూడు, జోజిని తీసుకొని పోదామా సాయంత్రం? నాకెళ్ళి చూడు, నిన్ను హాస్పిటల్లో తీసుకొని పోయి మందులు ఇప్పించుకొని జోజిని తీసుకొని పోదాం. పోసుకుంటామా సిరప్స్? ఇంకా
ఇది రోజు 4 సార్లు పోయాలంట.
అదో రాత.
తొమ్మిది పెట్టమ్మా అమ్మ పాత్ర తాగుతురా.
వద్దొద్దు వద్దొద్దు. మా వాడు కూడా చూపించుకొని వచ్చింది. చేతులు చూడు ఎట్ట అడ్డం పెడతాడు. ఇంకా జ్వరం ఎట్ట పోవాలమ్మా? జ్వరం పోవద్దా నీకు? వద్దు.
సిరప్లన్నీ పోసాక మా వాడికి అయితే జ్వరం తగ్గిందండి. పాపం పాలు పాలు అని ఏడుస్తూ నిద్రపోయాడు. ఈ మధ్య పాలు మానిపించాను మా వాడికి, ఏడుస్తూ నిద్రపోయాడు. 4:30కి అయితే ఇంటికి వచ్చామండి. నాకు హాస్పిటల్లో పోతే స్నానం చేయకుండా ఉండలేను. స్నానం చేసేసి ఇంటికి వచ్చాక ఇక్కడ మా తాతకైతే టీ పెడుతున్నానండి. మా తాతకి టీ ఇవ్వడందే మాకు రోజంటూ గడవదు. రోజు మా అవ్వ కూడా పాలు టీ తాగుతుంది. ఈరోజు ఆపరేషన్ చేయించుకున్నాను కదా, టీ ఎందుకనేసి మా తాతకు ఒక్కరికే టీ చేస్తున్నాను. మా అవ్వకి సాయంత్రం బర్రె పాలు పిండాక మా అవ్వకి కూడా పాలు ఇస్తానండి. మా హస్బెండ్ ఏదో అక్కడ చూస్తూ ఉన్నాడు. మా వాడేమో ఒక్కటే ఏడుపండి, ఏడుస్తూనే ఉన్నాడు పాపం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో నచ్చింది అనుకుంటాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుస్తాను. Take care, bye bye.